అమెరికా అవకాశాల గని, భూతల స్వర్గం. ఇప్పుడు ఆ స్వర్గాన్ని ఏలేందుకు ఏనుగు గాడిద మధ్య రేస్ మొదలైంది. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ రేస్లో ప్రపంచం పరుగులు పెడుతోంది. ఎందుకంటే అది అమెరికా కాబట్టి. అమెరికా అంటే ప్రపంచ పెద్దన్న కాబట్టి. పెద్దన్నకు రోగం వస్తే ఆ ప్రభావం ఇతర దేశాలపైన ఉంటుంది కాబట్టి. ఆఫ్టర్ అమెరికా ఎలక్షన్స్ వరల్డ్ లుక్కే మారబోతోందన్న సంకేతాలు వస్తున్నాయి. అసలే యుద్ధం కుంపటిపై ప్రపంచం కూర్చుంది. మరి అమెరికా ఎలక్షన్స్ తోనే మన భవిష్యత్ ముడిపడి ఉందా?
ఏనుగు గెలుస్తుందా, గాడిద నిలుస్తుందా? స్వింగ్ స్టేట్స్ లో కింగ్ ఎవరు? ఇప్పుడు ఇదే చర్చ ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. అమెరికాలో ఎన్నికలైతే మనకేంటి అని అనుకుంటున్నారా? ప్రపంచంలో అన్ని సమస్యలకు మూలం అమెరికా, అలాగే అన్ని సమస్యలకు పరిష్కారం అమెరికా ఎన్నికలే అన్న విశ్లేషణలు ఉన్నాయి కాబట్టి మామూలుగా మన దేశంలో ఎన్నికలు జరిగితే మన దేశమే మాట్లాడుతుంది, కానీ అమెరికాలో ఎన్నికలు జరిగితే ప్రపంచమే మాట్లాడుతుంది, చర్చిస్తుంది, ఎవరొస్తే బెటర్ అని విశ్లేషిస్తుంది. తెలుసుగా, అమెరికాకు జలుబు చేస్తే మనమే చీదాలి, దానికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి, అది ఏడిస్తే మనం ఏడవాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏనుగు గాడిద రేసులో ప్రస్తుతం ప్రపంచం మొత్తం పరుగులు పెడుతోంది. నవంబర్ 5న అమెరికాలో ఎన్నికలు, నవంబర్ 6న కౌంటింగ్, జనవరి 20న కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం. ఈ ప్రక్రియలో Trump వస్తే బెటర్ అని కొన్ని దేశాలు ఆలోచిస్తుంటే, Kamala Harris వస్తే మంచిదని మనలాంటి దేశాలు ఆశిస్తున్నాయి. కానీ ఎవరొచ్చినా పెద్దగా ఒరిగేదేమీ ఉండదు అన్నది అమెరికా రాజకీయాల్ని దగ్గరుండి చూసిన వారి విశ్లేషణ. ఎందుకంటే ఎవరొచ్చినా అమెరికా ఫస్ట్ అనే బాపతే. తనకు అక్కరకు రాని దేశాన్ని అమెరికా ఏనాడు పట్టించుకోదు, వదిలించుకుంటుంది తప్ప. ఒక్క మాటలో అమెరికా గురించి చెప్పాలంటే కపట నాటక సూత్రధారి. ప్రస్తుతం అమెరికా అధ్యక్ష రేసులో ఉన్న Trump, Harris ల వాగ్దానాల్ని బట్టి ఎవరి విజన్ ఎలా ఉంటుందో స్పష్టంగా అర్థమైపోతోంది. దేశంలో సరికొత్త ఆర్థిక అద్భుతాన్ని సృష్టిస్తానని Donald Trump ప్రధాన వాగ్దానంగా ఉంది. Kamala Harris ఆర్థిక విధానాలు పూర్తిగా విఫలం చెందాయని, వేలాది ఉద్యోగాలు ఊడిపోయాయని చెప్తున్నారు. తాను అధికారంలోకి వస్తే ద్రవ్యోల్బణాన్ని అంతం చేస్తానని, పన్నుల్ని తగ్గిస్తానని చెప్తున్నారు. నేరాలను అణిచివేస్తామని, ప్రపంచంలోనే అతిపెద్ద రక్షణ వ్యవస్థను నిర్మిస్తామని హామీలు ఇస్తున్నారు. అక్రమ వలసల్ని అరికడతామని, పౌరుల మతపరమైన స్వేచ్ఛకు భంగం కలగనీయమని, దేశ చరిత్రను అవమానించే వారిని ఏడాది పాటు జైలుకు పంపుతామని వాగ్దానాలు గుప్పిస్తున్నారు.
మరోవైపున Trump కంటే మెరుగైన దేశాధ్యక్షుడు ఈరోజు అమెరికాకు అవసరమంటూ Kamala Harris గట్టిగా ప్రచారం సాగిస్తున్నారు. అమెరికా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి సారించే వారిని ఎన్నుకోవాలని, విద్వేషాలు రేకెత్తించే వారిని కాదని Trump పై విమర్శలు గుప్పిస్తున్నారు. సో ఇద్దరి వాగ్దానాలు ఆల్మోస్ట్ అమెరికా ఫస్ట్ అనే అర్థాన్నే ఇస్తున్నాయి. కాకుంటే Trump వస్తే తాడో పేడో అన్నట్టుగా ఉంటే Kamala Harris బైడెన్ పాలసీలనే కొనసాగిస్తారు. అఫ్కోర్స్ ప్రపంచంలో ఏ దేశమైనా ముందు తమ స్వప్రయోజనాలనే చూసుకుంటుంది, ఆ తర్వాతే బయట దేశాల గురించి ఆలోచిస్తుంది. కానీ అమెరికా ప్రపంచం నట్టేట మునిగినా తమ దేశం గట్టున ఉండాలని కోరుకుంటుంది. హ్యూమర్ ఎక్కువ, హ్యూమానిటీ తక్కువ. దాని చరిత్ర తవ్వితే అది వేసిన వేషాలు చేయని ఘోరాలంటూ లేవు. పైకి మాత్రం పెద్దన్న పాత్ర నీతి వాక్యాలు. ప్రస్తుతం ప్రపంచం వార్ జోన్లో ఉంది. థర్డ్ వార్కు గేట్లెత్తేసేందుకు పరిస్థితులు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ ప్రతీకార జ్వాలలో మిడిల్ ఈస్ట్ మండిపోతుంటే రష్యా యుక్రెయిన్ వార్తో ప్రపంచం రెండుగా చీలిపోయింది. ఉత్తర కొరియా దక్షిణ కొరియా కవ్వింపులు అణుయుద్ధానికి దారితీయొచ్చన్న సంకేతాలు వస్తున్నాయి. ఇటు చూస్తే చైనా ఇండియాల మధ్య నివురుగప్పిన నిప్పుల బోర్డర్ సమస్య ఉంది. మరోవైపున ఆర్థిక మాంద్యం. ఇలా అనేక సమస్యలతో ప్రస్తుతం ప్రపంచం ఉక్కిరిబిక్కిరవుతోంది. వీటన్నింటికీ సమాధానం అమెరికా ఎలక్షన్స్ అన్నది విశ్లేషకులు చెప్పే మాట.
ఈవేళ అన్ని దేశాలకి సమస్యలు ఉంటే అమెరికాతో కూడా సంబంధం ఉన్నది. జపాన్ నుంచి ఆస్ట్రేలియా వరకు, భారతదేశం, పాకిస్తాన్, చైనా అన్ని దేశాలకి ఎవరవుతారు రాష్ట్రపతి, ఆ రాష్ట్రపతి మన దేశం మీద ఎలాగుంటాడు అనే ఆలోచన పూర్వం నుంచి కూడా. అలాగే ప్రపంచంలో సూపర్ పవర్స్ అనేవి ఉండి ఒక్కోసారి ఎక్కువ మంది సూపర్ పవర్స్ ఉంటే వాళ్ళ మధ్య యుద్ధాలు జరుగుతాయి. ఒకే సూపర్ పవర్ ఉన్నప్పుడు సాధారణంగా యుద్ధాలు జరగవు. ఎందుకంటే ఆ సూపర్ పవర్కు ఉన్న మిలిటరీ బలం మిగతా బలాలు భయపడి వెనక్కి ఎరగేస్తారు. ఈవేళ చైనా దగ్గర అంత డబ్బుండి అమెరికాతో సమానమైన ఆర్థిక వ్యవస్థ ఉండిన సూపర్ పవర్ కాదు.
ప్రపంచం అమెరికా ఎలక్షన్స్ తర్వాత ఎలా ఉండబోతోందన్న చర్చ అన్ని దేశాల్లో జరుగుతోంది. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్కు బ్రేకులేసేలా పావుల్ని కదుపుతుందా, ఇంకా ఆజ్యం పోస్తుందా? మిడిల్ ఈస్టులో మంటల్ని తగ్గిస్తుందా, ఇంకా రగిలిస్తుందా? భారత్ పైకి చైనా పాకిస్తానుల్ని ఎగదోసేలా ఇండైరెక్ట్గా వ్యూహాలు పన్నుతుందా, లేక స్నేహహస్తం చాస్తుందా అన్న ప్రశ్నలకు సమాధానం జనవరి 20 తర్వాతే తెలుస్తుంది. ఇవి మాత్రమే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మాంద్యం వైపు పయనిస్తోందా అంటే అవుననే సమాధానం వస్తోంది. యునైటెడ్ స్టేట్స్లో ఇటీవలే ఆర్థిక సూచికలు వచ్చే ఏడాది ప్రారంభంలో ఆర్థిక వ్యవస్థ మాంద్యంలో ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది. పైగా గోల్డ్మాన్ సాక్స్ నివేదిక ప్రకారం వచ్చే ఏడాది అమెరికాలో మాంద్యం 15% నుంచి 25% పెరిగే ఛాన్స్ ఉంది. అక్టోబర్ 2021 తర్వాత అమెరికా ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య నిరుద్యోగం. నిరుద్యోగం విపరీతంగా పెరగడం రాబోయే మాంద్యానికి సంకేతమని విశ్లేషకులు భావిస్తున్నారు. మాంద్యం ముప్పు ప్రభావం స్టాక్ మార్కెట్పై కూడా కనిపిస్తోంది. ప్రపంచ సూచీలు డౌన్ఫాల్లో ఉన్నాయి.
మరోవైపు అమెరికా మాంద్యంలో పడ్డా త్వరగానే రికవరీ అవుతుందన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే 10 లక్షల ఆస్తున్నాడు 1 లక్ష అప్పు చేస్తే పర్వాలేదు, అదే 1 లక్ష ఆస్తున్నాడు 15 లక్షలు అప్పు చేస్తే కోలుకోవడం కష్టం. ఇదే సూత్రం దేశాలకు కూడా వర్తిస్తుంది. ఆరోగ్యంగా బలంగా ఉన్నవాడు ఏదైనా రోగం వచ్చినా తట్టుకోగలడంటారు. అమెరికా అప్పుల ఊబిలో దిగబడితే ఆ ప్రభావం అన్ని దేశాలపై పడుతుంది, కానీ అది అప్పుల ఊబిలో పడ్డా కోలుకోగలదు. గతంలో అమెరికా పని అయిపోయిందన్నారు, కానీ త్వరగానే కోలుకుంది. అది ముంచే దేశమే కానీ మునిగే రకం కాదు. ఎందుకంటే అక్కడ వనరులు అపారం, మనకన్నా 4 రెట్ల భూమి, జలవనరులు ఎక్కువే, ఖనిజ సంపద అధికం, మనలో 4వ వంతు జనాభా. పెద్దన్న పాత్ర పోషిస్తూ తనకు కావాల్సింది ఏదైనా ఎవరి నుంచైనా లాగేసుకునే శక్తియుక్తులకు కొదవలేదు. తన వద్దన్న ఆయిల్ నిక్షేపాల్ని బయటకు తీయకుండా గల్ఫ్ దేశాల్ని లోబరుచుకొని తక్కువ ధరకు కొట్టేస్తోంది. తను కొనే వస్తువుల ధరల్ని, అమ్మే వస్తువుల ధరల్ని కూడా తానే నిర్ణయిస్తుంది. దేశాల మధ్య పుల్లలు పెట్టి ఇద్దరికి తన ఆయుధాలు నమ్ముతుంది. అందుకే అమెరికాకు ఎంత ఉపద్రవం వచ్చినా అది తాత్కాలికమే. ప్రస్తుతానికైతే Trump మోడీని పొగడ్తలతో ముంచెత్తుతున్నా నమ్మడానికి లేదు. అంతేకాదు, అతని వాగ్దానాల్లో నాన్ అమెరికన్స్కు పంటిలో రాయిలా తగులుతున్న మాట ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, అక్రమ వలసదారుల్ని వెళ్ళగొడతామనడం, అందులో మనవాళ్లు ఉన్నారు. అలాగే గ్రీన్ కార్డ్ పై ఆంక్షలు కూడా పెట్టే అవకాశం ఉంది.
ఈ ప్రపంచ పరిణామాలన్నీ అమెరికా అధ్యక్ష ఎన్నికల మీద ప్రభావం చూపెడతాయి. ఎన్నికైన అధ్యక్షుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ అవే విధానాలు కొనసాగిస్తున్నా కూడా, ప్రతిసారి అమెరికాలో అధ్యక్షులు మారినా కూడా కొన్ని విధానాలు పెద్దగా మారవు. కనుక అట్లా ప్రపంచ పరిణామాల మీద మాత్రం ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుంది, మన భారతదేశం మీద ఎంతవరకు ఉంటుంది, ఇతర దేశాల మీద ఎంతవరకు ఉంటుంది అనేది అధ్యక్షుల నిర్ణయాలు బట్టి ఉంటుంది. Trump కొంచెం దూకుడుగా వెళ్ళొచ్చు, ఇతర మనకు Harris కానీ వీళ్ళు కానీ మన మిగతా డెమోక్రాట్స్ కానీ ఇంకో రకంగా వెళ్ళొచ్చు. కానీ ఏదైనా సరే అమెరికా ప్రయోజనాలు కాపాడుతూ అగ్రరాజ్యంగా ప్రపంచం మీద పెత్తనం చేసే ధోరణి మాత్రం ఎవ్వరు వచ్చినా, ఏ అధ్యక్షుడు వచ్చినా ఆగదు.
మరోవైపు భారత్ను ఎప్పటికప్పుడు ఇండైరెక్ట్గా బెదిరిస్తూనే వస్తోంది అమెరికా. ఆ మధ్య మన దేశంలో పర్యటించిన అమెరికా అధికారి బహిరంగంగానే భారత్ను బెదిరించే ప్రయత్నం చేశారు. వాస్తవాధీన రేఖను చైనా ఉల్లంఘిస్తే రష్యా రక్షిస్తుందా అంటూ ప్రశ్నించాడు. ఇది నిజంగా పెద్ద బెదిరింపే. భారత్పై మరో దేశం ఈ స్టైల్లో బెదిరించిన చరిత్ర లేదు. ఇది ఒక సార్వభౌమ దేశంపై మరో దేశం జరిపిన దురాక్రమణ కన్నా తక్కువేం కాదు. ప్రపంచానికి తానే పెద్దన్నగా ఉండాలని, తాను గీసిన గీతను ఏ దేశం జవదాటకూడదనే అమెరికా అహంకారం ఆ దేశ విదేశాంగ విధానానికి ఈ ప్రకటన అద్దం పడుతుంది. అమెరికాలో ఎవరు అధ్యక్షుడైనా ఇదే విధానం కొనసాగుతుంది. ఇక ముందు కూడా కొనసాగే అవకాశము ఉంది.
ఎక్కడో అమెరికాలో ఎన్నికలు, కానీ ఎవరు గెలుస్తారోనన్న ఆతృత ప్రపంచానిది, ముఖ్యంగా భారతీయులది. పూజలు చేస్తున్నారు, నోములు చేస్తున్నారు. ఆమె వస్తే భయం, ఆయన వస్తే అభయం అంటూ ఎవరి విశ్లేషణ వారు చేసుకుంటున్నారు. Kamala Harris మన అమ్మాయేనని కొందరు ఓన్ చేసుకుంటూ ఉంటే, కాదు కాదు Trump వస్తేనే హిందువులకు సేఫ్ అని మరికొందరు వాదిస్తున్నారు. ఇంతకు మనకు ఎవరొస్తే బెటర్?
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఈసారి గతంలో ఎన్నడూ లేనన్ని విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. Trump, Harris ఇద్దరికీ భారతీయులు కావాలి. ఇద్దరూ భారతీయుల పట్ల ప్రేముందని ప్రదర్శించాలి. అందుకే భారత ప్రాంతీయ భాషల్లో కూడా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మామూలుగా Kamala Harris భారత మూలాలున్న వ్యక్తి. ఆమె గెలవాలని ఆమె సొంతూరు తమిళనాడులోని తిరువరూరు జిల్లా తులసేంద్రపురంలో ప్రజలు పూజలు చేస్తున్నారు. మరోవైపు Republican Party వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి జేడీ వ్యాన్స్ అత్తగారిల్లు వైజాగ్, వ్యాన్స్ భార్య ఉషా చిలుకూరిది విశాఖపట్నం. సో ఆమె భర్త వ్యాన్స్ గెలవాలని, ఉషా అమెరికాకు సెకండ్ లేడీ కావాలని సహజంగానే కోరుకుంటున్నారు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే Trump గెలవాలని స్వాములు కూడా పూజలు చేయడం. ఢిల్లీకి చెందిన మండలేశ్వర స్వామి వేదమూర్తినంద సరస్వతి Trump గెలవాలని దేవుళ్లకు పూజిస్తున్నారు. కారణం, Trump హిందువులకు మద్దతుగా మాట్లాడారట. అందుకే ఆయన గెలవాలని హోమాలు యాగాలు చేస్తున్నారట. ఇలా Kamala Harris గెలవాలని కొందరు, Trump గెలవాలని మరికొందరు మన దేశంలో పూజలు, నోములు, హోమాలు చేస్తున్న పరిస్థితి. కానీ పాయింట్ ఏంటంటే ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా అమెరికా ఫస్ట్ అంటారే గాని భారత్కు బ్రహ్మరథం పట్టరు. అంతెందుకు, Kamala Harris గెలవాలని మన దేశంలో డప్పులు కొడుతూ దండాలు పెడుతున్నారు కానీ ఆమె ఏనాడు కూడా తాను భారతీయ మూలాలున్న వ్యక్తినని బహిరంగంగా ప్రకటించలేదు. కానీ మనం మాత్రం మన అమ్మాయి అమెరికా అధ్యక్షురాలైతే మనకేదో ఒరిగిపోతుందని ఉత్సాహం చూపించేస్తున్నాం. కమలా కాలిఫోర్నియాలో నోబడి నుంచి సంబడి అయ్యే వరకు ఆమె రాజకీయ ప్రస్థానాన్ని దగ్గరుండి చూసిన వారు చెప్పే మాట, ఎప్పుడూ కూడా తన ఇండియా మూలాల గురించి ప్రస్తావించలేదని, నల్లజాతి వ్యక్తిగానే తనను తాను మార్కెట్ చేసుకుంటుందని, ప్రపంచానికి తనను పరిచయం చేసుకుందని. ఎందుకంటే అమెరికాలో ఆఫ్రికన్ అమెరికన్లు 15% ఉన్నారు, భారతీయులు 2% కూడా లేరు. కనుకే ఆమె అమెరికా అధ్యక్ష పదవిని అలంకరించినా ఆమె నుండి భారతీయులకు వచ్చే లబ్ధి గుండు సున్నానే అన్నది విశ్లేషకుల మాట. ఇక Trump అంటారా, Kamala Harris కన్నా డేంజర్. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే Trump కు ఇండియా, హిందువులు గుర్తుకొస్తారు. Trump తొలిసారి గెలిచినప్పుడు కూడా హిందువులపై తెగ ప్రేమ ఒలకబోశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూశాంగా. ఆ దేశ విధానాలు వేరు, అవసరాలు వేరు. Trump అధ్యక్షుడయ్యాక వలస ఉద్యోగుల మీద కన్నెర్ర చేశాడు. దీంతో ఫస్ట్ నష్టపోయింది మన ఉద్యోగులు, మన విద్యార్థులే. ఇప్పుడు తను మళ్లీ గెలిచినా జరగబోయేది అంతే. కమలా Harris కు కూడా హిందువుల ఓట్లు కావాలి. దానికోసం అధికారికంగా దీపావళి ఉత్సవాలు కూడా చేస్తారు. కానీ ఇక్కడ మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది Trump, కమలా ఇద్దరూ అమెరికన్లు అన్నది. ఓకే, హిందువులకు సపోర్ట్గా Trump మాట్లాడారని అనుకుందాం. కానీ తన జాంజిగిరి దేశాల్లో ఒకటైన కెనడాలో హిందువులపై దాడి జరుగుతుంటే ఎందుకు ఖండించలేకపోతున్నాడు? హిందూ సభలపై ఆదివారం ఖలిస్తానీలు దాడులు చేశారు. మరి Trump ఎందుకని దానిపై మాట్లాడలేదు? కెనడా ప్రధాని ట్రుడోను ఎందుకని హెచ్చరించలేదు? పర్ సపోజ్ Trump గెలిస్తే ఖలిస్తానీ మద్దతుదారుగా ఉన్న కెనడాను నిలువరించగలడా? నో, ముమ్మాటికి అలా చేయడు.
ప్రస్తుతం యూరోప్లో రోజుకు 6 లక్షల బ్యారెళ్ల డీజిల్ కొరతుంది. ఇది సంవత్సరం మరింత తీవ్రమవుతుంది. ఈ గ్యాప్ను పూడ్చడానికి ప్రధాన సరఫరాదారు ఎవరో తెలుసా? మనమే, మన దేశమే. ఈ కొరతలో 60% కంటే ఎక్కువ మన దేశం సప్లై చేస్తోంది. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్నా ఇదే నిజం. రష్యా చమురు అప్స్ట్రీమ్ రిఫైనరీ డెస్టినేషన్గా భారతదేశం అభివృద్ధి చెందుతోంది. అంటే రష్యా నుంచి భారీగా ముడి చమురును దిగుమతి చేసుకుంటూ ఇక్కడ శుద్ధి చేసి ఐరోపాకు ఎగుమతి చేయబడుతోంది. ప్రస్తుతం మన దేశం ప్రతిరోజు 17 లక్షల బ్యారెళ్ల రష్యన్ చమురును కొనుగోలు చేస్తున్నాం, అలాగే ఎగుమతి చేస్తున్నాం. ఇది భారతదేశ కరెంట్ ఖాతాపై సానుకూల ప్రభావం చూపడమే కాకుండా ప్రపంచ ఇంధన ఆర్థిక ఆటలో మనమే గేమ్ చేంజర్. మామూలుగా భారత వ్యవస్థపై విదేశాల నుంచి వచ్చే దాడుల వెనకాల రెండు దేశాల పాత్రే అధికం. ఆ రెండు దేశాలు ఒకటి అమెరికా, రెండు చైనా. భారతదేశం ఎదుగుదలను యుఎస్ అస్సలు సహించలేదు. అందుకే ఇండైరెక్ట్గా మనల్ని టార్గెట్ చేస్తోంది అమెరికా. ఒకసారి ఈ న్యూస్ చూడండి. ఇవన్నీ ఈ మధ్య కాలంలో జరిగినవే. ఇది మన భారతీయ మార్కెట్పై జరుగుతున్న అతిపెద్ద సీక్రెట్ ఆపరేషన్. మానవ హక్కులు, మత స్వాతంత్రం లాంటి దాడుల్ని దాటి హిడెన్బర్గ్ వంటి క్రూరమైన డాక్యుమెంటరీలతో భారతీయ వ్యాపారాలపై అటాక్ మొదలుపెట్టింది. ఇండియా ఇతర బ్రిక్స్ దేశాలతో చేరితే చమురు లావాదేవీల్లో డాలర్ ప్రాబల్యం పూర్తిగా తగ్గిపోతుంది. అది డాలర్కు మరణ శాసనమే. అందుకే భారత్ను నిలువరించేందుకు అమెరికా అన్ని ప్రయత్నాలకు దిగుతోంది. రేపు అమెరికా ఎలక్షన్స్ తర్వాత కూడా ఎవ్వరు అధ్యక్షులైనా భారత్కు వ్యతిరేకంగా పావుల్ని కదుపుతారు కానీ అనుకూలంగా కాదు. ఎందుకంటే వాళ్ళ డాలర్ డేంజర్లో పడుతుంది కాబట్టి. ఇతర దేశాల సొంత వ్యవహారాల్లో తలదూర్చడం అమెరికాకు కొత్త ఏం కాదు. అనేక యుద్ధాల్లో అది ప్రత్యక్షంగా పాల్గొంది. అలాంటి ప్రతిసారి కూడా ఏదో ఒక కారణాన్ని ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేస్తుంది. ఉదాహరణకు మానవ హక్కులు, ప్రజాస్వామ్య పరిరక్షణ, అణ్వాయుధ తయారీలు వంటివి. నిజంగా అమెరికాకు ప్రపంచం మీద అంత ఆందోళనే ఉంటే గత 100 సంవత్సరాల్లో ఇన్ని యుద్ధాల్లో ఎలా పాల్గొంటుంది? దాని బదులు పెద్దన్నగా వాటిని నివారించి ఉండాలి. కానీ అమెరికా ఎప్పుడూ అలా చేయదు. దానికి తన ఆర్థిక రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం. తన వ్యూహాత్మక స్వీయ ప్రయోజనాల కోసం వేరొక సార్వభౌమ దేశం అంతరంగిక వ్యవహారాల్లో వేలు పెట్టడం అమెరికాకు ఆయుధంతో పెట్టిన విద్య. ఆ దేశాల విషయంలో అత్యంత దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటుంది. అలాంటి ఎన్నో సందర్భాల్లో భారత్ వంటి అనేక దేశాలు అందులో జోక్యం చేసుకోలేదు. అమెరికా పెట్టుబడిదారి భావజాలం, దాని విధానాలు పాలు నీళ్లలా కలిసిపోతాయి. పాలసీ లాబీయింగ్ నుంచి ప్రపంచ మార్కెట్పై గుత్తాధిపత్యం వరకు అన్నీ తనకే కావాలనడం అమెరికా అత్యాశ. ఆహారం, దుస్తుల నుంచి ఆయుధ వ్యాపారం వరకు అన్ని రంగాల్లో తమ కంపెనీలు మాత్రమే ఉండాలని కోరుకునే దురాశ దానిది. తాజా ప్రపంచ పరిణామాలతో వివిధ దేశాలపై అది విధించిన ఆంక్షలతో మొదటికే మోసం వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ప్రపంచ వాణిజ్యంలో డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీపై ప్రయత్నాలు ఇప్పటికే వేగవంతమయ్యాయి. కాబట్టి డాలర్ ఆధారిత ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు మార్కెట్లపై తన ప్రభావాన్ని కోల్పోవడం గురించి అమెరికా ఇప్పుడు ఆందోళన చెందుతోంది. దాని ఆందోళనకు కారణం మొన్న జరిగిన బ్రిక్స్ సమావేశాలు, అందులో పుతిన్ తీసుకొచ్చిన కొత్త కరెన్సీ. రీసెంట్గా రష్యా కజాన్లో జరిగిన బ్రిక్స్ సమావేశాల్లో పుతిన్ కొత్త కరెన్సీని ప్రవేశపెట్టాడు. ఇది డాలర్పై భవిష్యత్తులో ఆధిపత్యం చెలాయించగలదన్న చర్చ ప్రపంచ మార్కెట్లో జరుగుతోంది. ఇలా అమెరికాకు వ్యతిరేకంగా ఎప్పుడు ఎలాంటి చర్యలు జరిగినా ప్రపంచ వాణిజ్యంపై తన ప్రభావాన్ని, నియంత్రణ కోల్పోకుండా ఉండేందుకు అమెరికా దౌత్యం అనే ఆయుధాన్ని బయటకు తీస్తుంది. మరి ఈసారి బ్రిక్స్ దూకుడును ఎలాంటి వ్యూహాలతో అడ్డుకట్ట వేస్తుందో చూడాలి. ఒక్కటి మాత్రం గ్యారంటీ, అమెరికా ఎలక్షన్స్ తర్వాత జియో పాలిటిక్స్లో మనం గతంలో చూడని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ మంటలకు కారణం అమెరికాని. ఇజ్రాయెల్ను ముందుకు ఎగదోసి ఇప్పుడు చోద్యం చూస్తోంది అమెరికాని. ఇజ్రాయెల్కు మద్దతిస్తూనే ఇరాన్కు యుద్ధ లీకులు ఇస్తోంది అమెరికాని. యుక్రెయిన్ను రెచ్చగొట్టి యుద్ధంలో పాల్గొనేలా చేసింది అమెరికాని. Russia China, Bharat China, Pakistan Bharat ఇలా ఏ దేశంలో ఉద్రిక్తతలు పెరిగినా దాని వెనుకాల పథకరచన చేస్తున్న మాస్టర్ మైండ్ అమెరికాని. ఇలాంటి పరిస్థితుల్లో Trump గెలిస్తే మాత్రం ఆయన టెంపరితనానికి మరిన్ని ఉపద్రవాలు రావడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. లేదు, Kamala Harris వస్తే బైడెన్ పాలసీలనే కొనసాగిస్తారు. ఆయన పాలసీలు ఎలా బెడిసికొట్టాయో అమెరికా పౌరులకు బాగా తెలుసు. నిరుద్యోగం ఇంతలా పెరగడానికి కారణం బైడెనే అన్న విశ్లేషణలు ఉన్నాయి. సో డెమోక్రాట్స్ గెలిస్తే అమెరికాకు నష్టం, రిపబ్లికన్ అభ్యర్థి Trump గెలిస్తే ప్రపంచానికే పెద్ద నష్టం. మరి ఎవరు గెలవాలో ఆలోచించండి.